రెండు ఎకరాల భూమి వేసిన రెండు ఎకరాల భూమి వేసినా ఒక్క ఇంతవరకు పది రోజులు తిరగబట్టి ఎక్కడ దొరుకుతలేదు, ఒక్క బస్తా కూడా దొరుకుతలేదు. కావాలంటే కార్డు చూసుకోండి. ఇలా ఒక్కడు కూడా నేను ఏం చేయలేదు, ఒకళ్ళు సంతకం కూడా పెట్టలేదు. నేను కార్డు నా పొలం మొత్తం ఆగం అయిపోతుంది యూరియా బస్తాలు దొరకక. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి మాకు మొత్తం ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఈ ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు? అప్పుడు మధ్య మాకు ప్రతి ఎక్కడ పోని యూరియా బస్తాలు ప్రతి ఒక్క పిండి బస్తాలన్నీ వచ్చేది. ఇప్పుడు మాత్రం ఒక యూరియా బస్తా కూడా మాకు దొరుకుతలేదు, అందుబాటులో ఉంటలేవు. ఎందుకు ఏం కథ ఏం లక్షణం? ప్రతి ఒక్క ఆడబిడ్డ అసలు లైన్లో నిలబడ్డా కానీ బుక్కడు బుక్కడు నీళ్ళు తాగకుండా వాళ్ళు ఉంటారు పొద్దుగా, కానీ ఒక కార్డు కూడా రాస్తలేరు, చేస్తలేరు. అంత దొంగ రాయకం అవుతుంది మొత్తం. ఏం చేయాలా ఏం కథ మాకు మొత్తం ఆగం ఆగం. ఇక్కడ కూడా వర్ధన్నపేట రైతు వేదికగా కూడా వచ్చినాం. మరి గ్రామం కొత్తపల్లి, ఆడలు లేవు, ఇల్లందరూ లేవు. ఇల్లందరూ మన భూమి ఇది. ఆ వర్ధన్నపేట మన గ్రామంలో పోయినా ఎక్కడ పోయినా కానీ ఒక బస్తా దొరకలేదు. అంత దొంగ వ్యవహారం చేస్తాను. గట్లా మీరు పట్టించుకోవాలని కోరుతున్నాను.
ఎంత తీసుకుంటారు బతకు? బతక ఎంత తీసుకుంటారు?
మూడు వందలు మూడు వందలు.